ఈవిడ చూడండి, ఓ పక్కన మొన్న దగ్గర రాష్ట్ర మంత్రి చేసింది. రాష్ట్ర ప్రజల వాళ్ళు కట్టిన పన్నుల ద్వారా కొన్ని లక్షలు, కొన్ని కోట్లు సంపాదించింది. వందల కోట్లు ఆవిడ ఆస్తి. అంటే ప్రజల డబ్బుని పందికొక్కలా తినేసింది రోజా గారు. పందికొక్కలా తినేసి బాగా దిట్టంగా సంపాదించి మొన్న ఎట్లి టూర్లు అవి ఇవి చేసుకొచ్చింది. ఇప్పుడు ఇంటి దగ్గర కూర్చొని చక్కగా వెళ్ళి టిఫిన్ చేసేసి, స్నానం చేసేసి, తలదు వేసుకుని, మేకప్ వేసుకుని, మంచిగా బొట్టు పెట్టుకుని, చక్కగా మళ్ళీ ఏసీ ఆన్ చేసుకుని, ఆ ఏదైతే హాల్ మంచి హాల్ ఏది ఉందో చూడండి రా, మంచి కుషన్ ఉన్న చైర్ వేయండి నాకు, ఫ్రీగా హ్యాపీగా కూర్చోవాలి నేనని ఆ ఫ్రీగా హ్యాపీగా కూర్చుని ఎదురుకుంటే కెమెరా పెట్టుకుని ఇప్పుడు బాధపడిపోతుందండి వరద బాధితుల కోసం. అబ్బా మామూలు బాధ కాదండి, ఆ బాధ అసలు వర్ణనాతీతం, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. ఎంత బాధపడిపోతుందో మాజీ మంత్రి రోజా గారు, మీరే చూడాలా.
విజయవాడ ప్రజల కష్టాలను చూసి గుండె తరుక్కుపోతుంది.
అయ్యయ్యో,
చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు ఈ వరదల బారిన పడి ఎంత నరకం అనుభవిస్తున్నారో వారి మాటలు వింటుంటేనే మనకు అర్థమవుతుంది. కనీసం చిన్నపిల్లలకి పాలు అందటం లేదు, రోజులు తడబడి తాగేదానికి నీళ్లు అందటం లేదు. ఈరోజు ఎంతమంది వరదల్లో కొట్టుకుపోయారో అర్థం కాని పరిస్థితిలో
మా పాలు అందట్లేదు నీళ్ళు అందట్లేదు అని చెప్పడం కాదు, కానీ ఇప్పుడు వాళ్ళ సొమ్మును పందికొక్కుల్లో తినేసి ఉన్నాం కదా మనం. మనం పంపించవచ్చు కదా ఒక బృందాన్ని పాలు ప్యాకెట్లు ఇచ్చి, లేదా ఒక బృందాన్ని మీరు పంపించవచ్చు. ఎవరైతే మీకు తోటి పాలు లేవు, తిండా అందట్లేదని చెప్పారో వాళ్ళకి మీరు అందించవచ్చు కదా. అది అందించకుండా మనం మాత్రం పీకల దాకా తినేసి, మనం మాత్రం శుభ్రంగా పాలు తాగేసి అన్నీ తాగేసి ఇలా కూర్చుని మాట్లాడితే చూసేవాళ్ళకి అసహ్యం వచ్చేద్దమ్మా. ఆ ప్రజల ద్వారా ఎదిగి ప్రజల ద్వారా పంది కుక్కలా తినే ఆస్తులు వందల కోట్లు సంపాదించుకుని కనీసం ప్రజలకి ఇంత కష్టం వచ్చినప్పుడు, అంటే ఎవరో సినిమా యాక్టర్లు వాళ్ళు 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు వాళ్ళు కష్టపడిన సొమ్మది వాళ్ళు ఇస్తున్నారు. వైసీపీ నుంచి పంది కుక్కలా తిన్న ఏ ఒక్కడన్నా ఇప్పుడు దాకా ఇదిగో సీఎం రిలీఫ్ ఫండ్కి ఈ 10,000 ఇస్తున్నానన్నోడు ఒక్కడు ఉన్నాడా? జగన్ రెడ్డి దగ్గర 8 లక్షల కోట్లు ఉన్నాయి. అయ్యో నా ప్రజలు, నా పెద్దవాడోళ్ళు, వీళ్ళ వల్లే నేను ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఎలకబెట్టాను కాబట్టి వీళ్ళకి కష్టం వచ్చింది కదా, ఇదిగో 1 కోటి రూపాయలు ఇస్తున్నాను అన్నాడా జగన్ రెడ్డి? ఎక్కడన్నా ఆలోచించండి ఒకసారి. ఏది తల్లి ప్రేమ, ఏది సవతి ప్రేమ అర్థమైపోద్ది మీకు. ఎంత నీట్గా మేకప్ వేసుకుని మరీ వచ్చిందండి బాధపడ్డానికి రోజా గారు. మొన్న ఎవడో ఆ దివ్వెల మాధురి గారు మేకప్ వేసుకుని సూసైడ్ అట్టేమాట, అది వేరే కథ అనుకోండి. ఈవిడేమో మేకప్ వేసుకుని వరద బాధితుల కోసం బాధపడ్డానికి వచ్చింది.
అందరూ కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. నిజంగా ప్రజలు ఇన్ని కష్టాలు పడటానికి, ఇంతమంది ప్రాణాలు పోవటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదని నేను అడుగుతున్నాను. ముఖ్యంగా
ఏమండి ఇప్పుడు కూడా స్క్రిప్ట్ ఇచ్చారండి మనిషికి, స్క్రిప్ట్ చూసి చదువుతుంది. నిజంగా బాధపడ్డానికి రాలేదు ఈవిడి, సానుభూతి తెలియజేయడానికి రాలేదు, గవర్నమెంట్ మీద విమర్శలు చేయడానికి వచ్చింది స్క్రిప్ట్ పట్టుకుని. ఒకసారి చూడండి మీరు.
చూడండి, కిందకు చూస్తా చూడండి,
ఈ వరదల బారిన పడి ఎంత నరకం అనుభవిస్తున్నారో వారి మాటలు వింటుంటేనే మనకు అర్థమవుతుంది. కనీసం చిన్నపిల్లలకి పాలు అందటం లేదు, రోజుల తరబడి తాగేదానికి నీళ్లు అందటం లేదు. ఈ రోజు ఎంతమంది వరదల్లో కొట్టుకుపోయారో అర్థం కాని పరిస్థితిలో అందరూ కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు.
అదిగో అదిగో,
నిజంగా ప్రజలు ఇన్ని కష్టాలు పడటానికి, ఇంతమంది ప్రాణాలు పోవటానికి ఈ రాష్ట్ర
అర్థమైందండి మీకు? స్క్రిప్ట్ పంపించారు ఇప్పుడు కూడా ఐప్యాక్ టీం వాళ్ళు. స్క్రిప్ట్ ఇచ్చి అమ్మా ఇక ఇలాగ బాగా యాక్ట్ చేయి, నువ్వు ఎలాగ నటివే కాబట్టి నువ్వు కన్నీళ్ళు కూడా కార్చినట్టు, ఇక కాలితే గ్లిజరిన్ కూడా పంపిస్తున్నావు, కొంచెం ఏడ్చినట్టు, అక్కడ ప్రజల కోసం బాధపడుతున్నట్టు, అదే సీన్లో అదే సెంటిమెంట్ పండిస్తూ chandrababu naidu గారు మేము నీ మాట ఎవడమ్మా వినేది, నీ మాట నమ్మేది ఎవరు రోజా? అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో కుక్కన్నా నీ మాట వింటదా? రోడ్డు మీద దొరిలే పంది నీ మాట వింటదా? నీ మాట నమ్ముతుందా? ఎందుకమ్మా ఇంకా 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 ఎందుకు కష్టపడుతున్నారు మీరు పెర్ఫార్మెన్స్?
ప్రభుత్వం కారణం కాదని నేను అడుగుతున్నాను. ముఖ్యంగా మంత్రుల విహారయాత్రలు, హాలిడేస్ ఎంజాయ్ చేయడంలో ఉన్న చిత్తశుద్ధి
మొన్న నాకు పంపించారండి కొన్ని ఫోటోలు, నా ఫ్రెండ్స్ పంపించి, ఏటన్నా ఇంత దారుణంగా తయారైంది రోజా, కొంచెం గడ్డెట్టన్నా అని చెప్పి పంపిస్తే నేను అన్నాను పోన్లేంటారు పర్సనల్ కదా, పైగా ఆమె ఇప్పుడు ఓడిపోయి ఉంది, పోన్లే ఏదో వాళ్ళ కూతురుతో పాటు ఆ పిల్లలతో పాటు అక్కడికి వెళ్ళినట్టుంది, సర్లే వదిలేండి అన్నాను. విహారయాత్రలు ఓడిపోయి ఉంటే, ఓడిపోయి పార్టీ అంతా ఓడిపోయి మూలన కూర్చొని బేర బేరమని ఏడుస్తూ ఉంటే ఈవిడ మాత్రం ఇటలీ వెళ్ళింది. ఇటలీలో ఆవిడ ఎలాంటి గౌన్ వేసుకుని తిరిగిందో మనం అందరం చూసాం, ఆవిడ విహారయాత్రలు ఎలా చేసిందో చూసాం. ఇప్పుడు ఆ విషయం నేను ఎందుకు మాట్లాడలేదంటే ఆవిడ పర్సనల్ కదా, పర్సనల్ మనకి ఎందుకు లేని. కానీ ఈవిడ పర్సనల్ మాట్లాడకుండా ఉంటుందా? ఎవరో విహారయాత్రలకు వెళ్ళారట. ఏమంటే విహారయాత్రలకు వెళ్ళిన వాళ్ళకి ఇక్కడ ఇంత పెద్ద వర్షం వస్తుంది, ఇన్ని వరదలు వచ్చేస్తాయి, ఇలా విజయవాడ మునిగిపోద్దని ఎవరైనా ముందుగా ఊహించగలుగుతామా?
రాష్ట్ర ప్రజల మీద లేదు అని నేను గట్టిగా చెప్పగలను. ఇదేదో నేను విమర్శించడానికి చెప్పటం లేదు. 28వ తేదీనే 30వ తేదీలో వర్షాలు రాబోతున్నాయని చెప్పి వాతావరణం సమాచారం ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి. అయినా కూడా ముఖ్యమంత్రి గాని మంత్రులు గాని ఎటువంటి సమీక్షలు చేయకుండా, ప్రజల్ని అప్రమత్తం చేయకుండా నిర్లక్ష్యం వహించడం వల్లే ఈ రోజు ఇన్ని లక్షల మంది వరద నీళ్ళలో మునిగిపోయారు, ఇంతమంది ప్రాణాలు
అంటే సమీక్ష చేసేస్తే, కూర్చోబెట్టి కలెక్టర్లతో ముఖ్యమంత్రి గారు మాట్లాడేస్తే వర్షం రావడం ఆగిపోద్దమ్మా? తెలీదు మరి మాకు. ఒకవేళ సమీక్ష చేస్తే వర్షం రాకుండా ఉంటుంది అని ఆగిపోయే టెక్నాలజీ ఏమైనా ఉంటే మరి చెప్పలేకపోయారు. మరి సమీక్షలు చేశారు లేదో ప్రతిరోజు పేపర్లో చూస్తున్నారు ప్రజలు. సమీక్ష చేసుంటే వర్షం ఆగిపోను, వరద రాకపోను అంటుంది. మరి అమ్మ, ప్రజల్ని ఎంత ఎర్రోళ్ళు చేస్తున్నారమ్మా బాబు మీరు.
పోగొట్టుకున్నారు, ఎంతమంది తిండి లేక, కరెంటు లేక, తాగునీళ్ళు లేక, పసిబిడ్డలకి పాలు లేక ఎంత అవస్థలు పడుతున్నారో మనం అందరం కూడా గమనిస్తున్నాం. నిజం chandrababu naidu గారి ఇంటికి 3 కిలోమీటర్ల దూరంలోనే ఇంత పెద్ద విపత్తు
ఇది సాక్షి టీవీలోనండి.
సాక్షి టీవీలో కట్ చేసి కట్ చేసి ఎడిట్ చేశారు మళ్ళీ. అంటే సెంటిమెంట్ సీన్ కరెక్ట్గా పండించలేకపోతుంది. ఎందుకంటే యాక్ట్ చేసి చాలా రోజులు అయింది కదా, యాక్టింగ్ చేయలేక మళ్ళీ అలా ఏడుతున్నట్టు నటిస్తుంటే మళ్ళీ నవ్వు చేస్తున్నట్టుంది, మళ్ళీ నవ్వేస్తుంటే మళ్ళీ కట్ చేస్తున్నారు దాన్ని. అమ్మా నవ్వకూడదమ్మా, ఇదేంటి నువ్వు ఇక్కడ మాట్లాడేది అక్కడ వరద బాధితుల కోసం మాట్లాడుతున్నావు, కొంచెం బాధ నటించు, కొంచెం ఏడుతున్నట్టు ఉండు అని మళ్ళీ అక్కడ డైరెక్టర్ చెప్పడం, షార్ట్ ఓకే కట్ కట్ అని అంటే మళ్ళీ యాక్షన్, మళ్ళీ యాక్షన్లోకి వస్తుంది.
జరిగినా ప్రజల్ని కాపాడలేకపోయారంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఫల్యం కాదని నేను అడుగుతున్నా. ఈరోజు కరకట్ట మీద
దేవుడి దయ వల్ల ప్రాణ నష్టం ఇంకా ఏమీ మన దృష్టికి రాలేదు. అంటే ఇంత పెద్ద వరద వచ్చిన తిలా మునిగిపోయినా కూడా ప్రాణ నష్టం ఇంకా ఏమీ కూడా బయటికి రాకపోవడానికి కారణం chandrababu naidu గారు చేసిన సేవా కార్యక్రమం కాదంటారు. అక్కడ ఆయన తీసుకున్న కట్టుదిట్టమైన చర్యలు కాదా? ఒక అన్నమయ్య గేటు కొట్టుకుపోతేనే 39 మంది చచ్చిపోయారు. కేవలం జగన్ రెడ్డి ఆ డోర్కి గ్రీజు పెట్టకపోవడం వల్ల. వచ్చి ఏం మాట్లాడుతున్నారండి వీళ్ళు? ఏం చేయాలండి ఇలాంటి వాళ్ళని?
అక్రమ కట్టడాన్ని కాపాడటం కోసమే విజయవాడని ప్రజల్ని ముంచేశారనటంలో నిజం లేదా అని నేను అడుగుతున్నా. గంట ముందు ప్రజలకు చెప్పినా వాళ్ళు ముంపు బారిన పడేవారు కాదు.
మీ దరిద్రమైన మాటలు ఇంకెవరన్నా నమ్మేవాళ్ళు ఉన్నారా రోజా? మీరు ఏ రోజైతే కోడికత్తి డ్రామా, ఏ రోజైతే వివేకానంద రెడ్డి గారి మర్డరు, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే మీరు మాట్లాడి మీ అసలు రంగు ఏటో జనాలకు తెలిసిపోయిన తర్వాత మీ దరిద్రమైన కంపునోరులతో చెప్పే ఏ మాట అన్నా ప్రజలు నమ్ముతున్నారా? ఇది ఎక్కడో ఉండవల్లో ఉన్న chandrababu naidu గారి ఇంటి కోసం విజయవాడ మునిగిపోయిందా? అమ్మ,
వాళ్ళని అప్రమత్తం చేసి ఒక సేఫ్ అయిన ప్లేస్ కి పంపించున్నా ఈ రోజు ఎన్ని లక్షల మంది, దాదాపుగా 3 లక్షల మందికి పైగా 4 రోజుల
3 లక్షల మందిని సేఫ్ అయిన ప్లేస్కి తరలించే అవకాశం ఉంటుందండి ఎక్కడన్నా? ఒక 2000 మందిని, ఒక 5000 మందిని, ఓ 10,000 మందిని, 10,000 మందిని తరలించడం కూడా చాలా కష్టతరం. కానీ వర్షాలు వస్తాయని ఎప్పుడు చెప్తూ ఉంటారు. వర్షాలు ఎప్పుడు పడతాయి? వర్షాకాలం ఇది రోజా, ఇది వర్షాకాలం. ఇది వర్షాకాలం వర్షం రావడం పెద్ద అంత ఘనకార్యం కాదు అది. ఓకే వర్షాలు వస్తాయని చెప్పారు, ఓకే వర్షాలు వస్తాయట. ఒకవేళ వర్షాలు వస్తే అది జగన్ రెడ్డి అంటున్నాడు అల్పపీడనం బంగాళాఖాతంలో పట్టిందని తెలిసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బంగాళాఖాతంలో పడితే ఎక్కడ రావాలి తుఫాను? వైజాగ్ని కొట్టాలి, లేదా కాకినాడని కొట్టాలి, మచిలీపట్నాన్ని కొట్టాలి. ఇలా ఆలోచిస్తారు కానీ ఎక్కడో ఉన్న విజయవాడ వరదలు వస్తాయని ఆలోచించరు ఎవరుని. అసలు అనుమానం కూడా రాదు ఎవరికైనా. వర్షాకాలంలో వర్షాలు వస్తాయమ్మా రోజా. వర్షాలు వస్తే ఆ వర్షాలను ఆపడానికి ఏం టెక్నాలజీ లేదు.
పాటు కరెంటు లేకుండా, తిండి లేకుండా, చిన్న బిడ్డలకి పాలు లేకుండా ఈ విధంగా నీళ్లలో మునిగి అవస్థలు పడాల్సిన అవసరం లేదు. దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు ఎప్పుడు ఫ్రైడే వస్తుందా, ఎప్పుడు హైదరాబాద్కి వెళ్దామా, లేదా ఎప్పుడు విహారయాత్రకు వెళ్దామా అని ప్లాన్ చేసుకోవడంలోనే చిత్తశుద్ధిగా ఉన్నారనేది ఈ 5 రోజులు మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. 30వ తేదీ భారీ వర్షాలు వస్తాయని ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి 28వ తేదీనే వాతావరణ శాఖ సమాచారం అందించినా ఎటువంటి సమీక్షలు లేదు, ఎటువంటి ముందస్తు జాగ్రత్తలు లేదు, ప్రజల్ని కాపాడాలన్న చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది.
రోజా గారు ఎక్కువ మాట్లాడకండి, మీ మాటలు కూడా వచ్చేస్తున్నాయి బూతులు నాకు. ఏమనంటే వాళ్ళు ఎలా రాయి వాళ్ళు తిడతాడు, వీళ్ళు తిడతాడు, ఇలాంటి పనికి మనల్ని చూస్తే తిట్లు రాకపోతే ఏమవుతాయండి? కోపం వచ్చినప్పుడు బూతులే కదండి వస్తాయి. బూతులు అంటే నేను పొలం భయంకరమైన బూతులని తిట్టాను, ఒకే ఒక మాట తిడతాను, గట్టి తిడతాను. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుందో చూద్దామండి. ఎదవలందరూ అలా చేస్తున్నారు ప్రచారం. తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుందో ఒకసారి చూడండి మీరు. చూడండి, బోట్లలో ఆహారం పట్టుకుని వాలంటీర్లు ఎలా తీసుకెళ్తున్నారు, ఎలా తరలిస్తున్నారు చూడండి.
ఎవరికైనా అంత అన్ని ఇళ్లలో కూడా మునిగిపోయినాయి. ఈ పరిస్థితుల్లో మేము పైన షెడ్ ఉంటే పైన తలదాచుకొని ఉంటున్నాం. ఇదో ప్రభుత్వం వాళ్ళు ప్యాకింగ్స్ అవి తీసుకొచ్చి ఇచ్చారు. బ్రెడ్లు, బిస్కెట్లు, పలావా, పులిహోర ప్యాకెట్లు ఇట్లాంటివన్నీ, వాటర్ కూడా సప్లై చేశారు.
సహాయ కార్యక్రమాలు.
ఆ ప్రభుత్వానికి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాము. ఇంకోటి ఏంటంటే
ధన్యవాదాలు తల్లి.
ఇరుక్కుపోయామన్నా, మాకు అసలు ఏం సప్లైస్ ఏం రాలేదు ఇటు. ఇలా మేము లోకేష్ అన్న గారికి కాల్ చేస్తే ఇలా మాకు పంపించారు ఫుడ్ అవన్నీ. ఇప్పుడు మేము మాకు ఇవి బాగా హెల్ప్ఫుల్ అవుతాయి ఇలాంటి టైంలో, క్రిటికల్ టైంలో. ఇవి మేము కొన్ని యూజ్ చేసుకొని కొన్ని ఇంకేమన్నా కావాలంటే కొద్దిగా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాం. మేము ఇక్కడ
లోకేష్ గారు జస్ట్ వాట్సాప్ మెసేజ్ పెట్టాడంటే చీకటి కొంత కరెంట్ లేదు. కరెంట్ లేని ఆ దుర్భరమైన పరిస్థితుల్లో ఉంటున్న ఆ తమ్ముడికి, ఆ కుటుంబానికి లోకేష్ అని వెంటనే ఆహారానికి కావాల్సిన సరుకులను పంపించాడు. ఎవరైనా నిజంగా కష్టంలో ఉంటే ఆ కష్టం అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు తెలియజెప్తే చాలండి, ఇమ్మీడియట్గా వాళ్ళకి సాయం అందేస్తుంది. ఎక్కడో చిత్తూరులో కూర్చుని రోజాకి, ఎక్కడో తాడేపల్లిలో కూర్చుని జగన్ రెడ్డికి అందదు. మరి పులిహోర పొట్లాల్లో చెప్పు, కావాలంటే పంపిస్తారండి మీకు కూడా. జగన్ రెడ్డి గారు మీకు, అలాగే రోజా గారికి ఒకవేళ పులిహోర పొట్లాలు ఏమైనా కావాలంటే చెప్పండి. డ్రోన్ సర్వీస్ కూడా ఉంది తెలుగుదేశం పార్టీ దగ్గర. డ్రోన్లకి ఏలగట్టేసి ఇంట్లో ఇళ్ళకి పంపించేస్తున్నారు స్విగ్గీ డెలివరీ లాగా. మీకు కూడా పంపించమంటే పంపిస్తారండి 10 పులిహోర ప్యాకెట్లు. ఏడకండి.
అండి. పై అధికారుల వల్ల వచ్చే అన్ని ఈవెన్ ప్రతి వాటర్ కానీ ఫుడ్ కానీ ఎనీ ఐటమ్ అనేది కూడా మాకు సదుగానే దొరికింది.
ఇదిగో డ్రోన్,
పర్వాలేదు, అందరూ చేశారు, ఎవరూ చేయలేదు వాళ్ళు ఇచ్చారు వాళ్ళు ఇవ్వలేదని కాదు, అందరూ వచ్చారు, తలా చేయి వేశారు.
హెలికాప్టర్,
మేము కూడా సహకరించి మా కళ్ళం కుర్రోళ్ళందరం కలిసి అందరికి ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరిగిందండి.
ఏడు చూడండి,
అంతా బాగానే ఉంది, ఎటువంటి ఇబ్బందికరంగా లేవు. రాజకీయాలు.
చూడండి, వీళ్ళందరూ బాధితులే. అందరూ ముందుకొచ్చి వాళ్ళకి జరిగిన సహాయాన్ని ఎంతో గొప్పగా చెప్తున్నారండి ప్రజలకి. కూరగాయలు ఏమంటే ఇక భోజనాలు తయారు చేస్తున్నారు, ఎక్కడో చాలా భారీగా తయారు చేస్తున్నారు. వరద బాధితుల కోసం యుద్ధ ప్రాతిపదికన ఆహారం పంపిణీ చేయడం కోసం పూర్తిస్థాయి సామర్థ్యంతో పనిచేస్తున్న అక్షయ పాత్ర కిచెన్ 3 3 గంటల్లో 1,00,000 మందికి భోజనాలు సిద్ధం చేస్తున్న అక్షయ పాత్ర 3 గంటల్లో 1,00,000 మంది కట్టండి. అక్కడ ఉన్నది 2 నుంచి 3 లక్షల మంది, అంటే ప్రతి షిఫ్ట్కి 1,00,000 మందికి తయారైపోతుంది భోజనం. అక్కడ ఎవరికి లోటు ఉంటుందండి? ఒకవేళ ఉండొచ్చు, ఎక్కడో మారుమూల ఉన్న వాళ్ళకి ఒకరికిద్దరికి అందకపోవచ్చు. వాళ్ళు ఏం చేయాలి? ఎక్కడ ఇస్తున్నారో చూసి అక్కడికి వచ్చి పట్టుకెళ్ళాలి, అంతే తప్ప విమర్శించకూడదండి. ఈ టైం ఇది విమర్శించే టైం కాదు. ఇది మనకు కష్టం వచ్చింది, మనకు అనుకోను, అది మన సొంత కష్టం. సొంత కష్టంలో ప్రభుత్వం ఇస్తున్న ఏ చిన్న సాయం అన్నా చాలా బాగా చేశారండి అనాలి తప్ప, అంటే మాకు వరద రానప్పుడు మేము ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళమో, మాకు కావాల్సి వచ్చినప్పుడు మాకు కరెంట్ ఉండేది, సెల్ ఫోన్లో ఛార్జింగ్ ఉండేది, మేము టీవీ చూస్తూ ఉండేవాళ్ళు, మాకు ఇప్పుడు అలాగే కావాలండి అనకూడదండి. అయితే అలాగే ఎవరు అంటలేదు, వైసీపీ ప్రోద్బలంతో కొంతమంది చెప్తున్నారండి. అది ఏం చూడండి ఈయన బాబు, ఈయనకి అసలు చెప్పలేకపోతున్నారండి బాబు ఎవరండి. ఆయన కారు జగన్ రెడ్డి చూడండి ఎంత సింపుల్గా వచ్చి ఎంత సింపుల్గా వెళ్ళాడు. ఈయన చూడండి కారు వెళ్తున్నారంటే అక్కడికి ప్రొక్లైన్ ఎక్కేస్తున్నాడు. ప్రొక్లైన్ ఎక్కేసైనా సరే వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి. ఆ ప్రజలు వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో చూడాలి. ఆ ప్రజలకు అక్కడ ఏ అవసరాలు ఉన్నాయో నేను డైరెక్ట్గా చూసి తెలుసుకోవాలి. నేను డైరెక్ట్గా చూసి తెలుసుకుని నేను దగ్గరుండి చేయించాలి. ఆయన తాపత్రయం ఏంటండి? ప్రజల కోసం ఇంత ఎలా పనిచేసే వ్యక్తి ఎక్కడ దొరుకుతాడండి మనకి? ఈ వరదల కాలంలో అంటువ్యాధులు ప్రబలే సమయం ఇది. 70 సంవత్సరాలు పైబడిన వయసు, ప్రాణాలు తెగించేస్తున్నాడండి ఆయన. ఈ వయసులో ఏదైనా ప్రాబ్లం వస్తే, ఏదైనా వ్యాధులు, ఆ అంటువ్యాధులు లాంటివి ఏమైనా వస్తే ఎంత ప్రమాదం అండి ఆయనకి. ఎక్కడైనా ఆలోచిస్తున్నాడా? ఎక్కడైనా కిందకు దిగటానికి కానీ, బురదలో దిగటానికి, నీటిలో దిగటానికి కానీ ఎక్కడైనా ఆలోచిస్తున్నాడు ఆయన? ఇంకా ఇంకేం చేయాలండి ఇంకా అయితే నాయన? ఇక ఆ క్రిష్ సినిమాలో హృతిక్ రోషన్ లాగా ఇంకెలా కట్టుకుని గాల్లో మొత్తం తిరిగేసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం అందరినీ అలా చేయాలా? అలా మానవుడికి సాధ్యమా?
అజిత్ సింగ్ నగర్ నుంచి మెసేజ్ వచ్చింది, వెంటనే సాయం వెళ్ళిపోయింది లోకేష్ గారి దగ్గర నుంచి. ఏం చూడండి, ఏది ఉంటే అది ఎక్కేస్తున్నాడు ఆయన. ఈ ప్రొక్లైనర్ ఎక్కేసాడు, ప్రొక్లైనర్ ఎక్కేసి వెళ్ళిపోయాడటండి అక్కడికి బాధితుల దగ్గరికి. ఇదిగో బాధితుల దగ్గర ఉండి ఈ లెక్క ఎవరికి వస్తుందండి? చూడండి జనాన్ని ఎంత సురక్షితంగా తరలిస్తున్నారో. ట్రాక్టర్లు పెట్టి ప్రొక్లైన్లు వాళ్ళు చూడండి ఎలా దండం పెడుతున్నారు చూడండి, ఎలా చూపిస్తున్నారు చూడండి. విక్టరీ సింబల్ నారా chandrababu అక్కడే ఉన్నాడు ఆయన, ఆ వరదల్లో వాళ్ళతో పాటు ఉన్నాడు. ఇదిగో ఇక్కడ నిలబడి, ఇక్కడ వరద, ఈ జనం అక్కడ నిలబడి వాళ్ళకి ధైర్యం చెప్తున్నాడు ఆయన. జగన్ రెడ్డి వచ్చి రాజకీయం చేస్తున్నాడు ఇక్కడ. ఈయన మాట్లాడారండి, వీడియోలు మాట్లాడారు, కొన్ని వీడియోలు, ఆ వీడియోలు చూద్దాం ఒకసారి. ఆయన ఏం చెప్పాడో, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పాడో మీకు అర్థమవుతుంది.
ఆలోచించాలి. ఎందుకంటే ముఖ్యంగా ప్రజలు ఆలోచించాలి. ఏంటంటే నిన్న వచ్చి 5 నిమిషాలు వచ్చి షో చేసి ఒక్క వ్యక్తికి ఒక ప్యాకెట్ భోజనం ఇచ్చారండి, ఒక వ్యక్తిని పరామర్శించారండి, ఒక వ్యక్తిని సపోర్ట్ చేయడం చేశారండి. ఆ పేపర్ రాయొచ్చు కదా పాజిటివ్గా. ఏంటివన్నీ వికృతమైన చేష్టలు, పనికిరాని చేష్టలు, ఎవరు చేయరు ఇవన్నీ. అందుకే నేను చెప్పాను ఎస్కోబార్ అని. ఇదే.
ఈయన ఇంత కష్టపడుతుంటే అండి chandrababu naidu గారు, మీరు చూశారు కదా, ఏమి రాశారు తెలుసండి ఆయన గురించి? స్టార్ట్ కెమెరా యాక్షన్ అటండి. పతాక స్థాయికి సీఎం chandrababu గారి ప్రచార ఆర్భాటం అటండి. chandrababu naidu గారు ప్రచారం చేసుకుంటున్నారటండి. ఇది రాత్రనక పగలనక ఆ వరద బాధితులతో ఉంటూ వాళ్ళకి సహాయ సహకారాలు అందించే ఈయన స్టార్ట్ యాక్షన్ అంటున్నాడు. జగన్ రెడ్డి ఇలాగొచ్చి దీన్ని అంటారండి స్టార్ట్ యాక్షన్ అని. నవ్వు ఆ నవ్వులేటండి బాబు, నవ్వులు. జనాలు చచ్చిపోతుంటే ఇదే స్పైడర్ సినిమాలో సైకోగాళ్ళగా జనాలు చచ్చిపోతుంటే నవ్వుతుంటేటండి. ఇది స్టార్ట్ యాక్షన్ కెమెరా అంటే.
మళ్ళీ స్లో మోషన్, డ్రోన్ షాట్. ఇలాంటి డ్రోన్ షాట్లు తీసే ఎందుకు పనికి రాకుండా పోయారు. ఆ సిద్ధం సభల పేరుతో కిక్కిరిసిన ఇలాంటి బ్రిడ్జిల మీద కిక్కిరిసిన స్థలాల్లోని మీటింగులు పెట్టి డ్రోన్ షాట్లలో చూపించేసి జనం వేల మంది వచ్చేసారని నమ్మి గట్టుకుంటే 100 మంది లేరు. ఇక్కడ 100 మంది లేరు. ఇది యాక్షన్ షో అంటేనే. కానీ వీళ్ళు ఎవరిని అంటారంటే chandrababu naidu గారిని అంటున్నారు. ఇది జనంతో పాటు వరదలో దిగేసి ఇక్కడ చూడండి ఎలా దండం పెడుతున్నారు. ఈయనకి సాయం అందింది, ఇక్కడ కృతజ్ఞతతో దండం పెడుతున్నాడు. ఇక్కడ చిన్న పాప chandrababu naidu గారిని చూసి నవ్వుతుంది. ఈయన నీటిలో ఉన్నాడు ఆల్రెడీ, వాళ్ళు నీటిలో ఉన్నారు, ఈయన కూడా నీటిలో బోటు మీద ఉన్నాడు. అది యాక్షన్ అంటండి. జగన్మోహన్ రెడ్డి ఆడికి వచ్చి డ్రోన్ కెమెరాలతో షాట్లు తీసుకుంటూ సెల్ఫీలు తీసుకుంటుంటే అది సాయం అటండి. మనం నమ్మాలటండి, మనం ఎర్రోళ్ళు అండి. వాళ్ళు ఏది చెప్తే, ఏ సోది చెప్తే ఆ సోది మనం నమ్మాలండి. ఎక్కడుందండి ఇందాక chandrababu naidu గారిది?
జేసీబీ డ్యామేజ్ అవ్వడం, బోట్లు కొట్టుకోవడం, గతంలో మీరు కూడా మైనింగ్, అక్రమ మైనింగ్ మీద కూడా వైట్ పేపర్ కూడా రిలీజ్ చేశారు. ఇదంతా కూడా కొంతవరకు కూడా బ్యారేజ్కి సంబంధించిన డ్యామేజ్.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే మీరు అన్నట్టు కుట్రలు జరుగుతూనే ఉన్నాయి. ఇంత వర్షం పడితే ప్రజలు ఇంత ఇబ్బందుల్లో ఉంటే గొడ్ల వల్ల ఇష్యూ ఏం చేస్తారండి? బుద్ధి జ్ఞానం ఉందా మీకు? రాజకీయం ముసుగులో నేరస్తులు కాకపోతే ఏంటిది అంటే మా అటెన్షన్ డైవర్ట్ చేసి ప్రజలకు ఇబ్బంది పెట్టాలని మీ ఆలోచన. ఇప్పుడు కూడా మీరు అన్నారు ఆ బోర్డ్స్ వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చే ఇన్వెస్టిగేషన్ చేస్తాం,
3 బోట్లు వైసీపీ రంగుతో ఉన్న 3 బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజీని గుద్దాయి. అది అక్కడ సంథింగ్ వాల్ ఏదో ఉందట, వాల్ కొంచెం క్రాక్ ఇచ్చింది. అంటే ఈ వీళ్ళ టెక్నిక్లు అన్నీ అలాగే ఉంటాయి కదా. జగన్ రెడ్డి చంపించేస్తాడు, జగన్ రెడ్డి మనుషులు చంపేస్తారు, chandrababu naidu గారి మీద నెట్టేస్తారు. ఇప్పుడు అలాగే నిజంగా ప్రకాశం బ్యారేజీని కూల్చేసి ఇంకా మొత్తం జనమందరం మునిగిపోయి కొట్టుపోయేలా చేసి అది chandrababu naidu గారి మీద నెట్టేయాలనే ప్లాన్ ఏమో అని చాలామంది అనుకున్నారండి. లేదంటే మూడు బోట్లు కూడా వైసీపీ కలర్తో ఉన్న బోట్లు వెళ్ళి కుదరడం ఏంటి, ఈ టైంలో కుదరడం ఏంటి?
ఎందుకు వచ్చే కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. అందులో కూడా ఏమంటే మీరు అన్నట్టు ఆ బోట్లు వచ్చినప్పుడు కరెక్ట్గా అది కొట్టుకున్న ప్లేస్ చూశాను నేను. ఆ ఇది కూడా బెండ్ అయ్యి.
వంగిపోయింది. పిల్లర్ కాదు, పిల్లర్ మధ్యలో ఉండే జాయింట్ వెయిట్ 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 అది వెయిట్ అంటారా, అది కంట్రోల్ అనమాట. రెండు పిల్లర్స్ మధ్యలో గేట్ ని కంట్రోల్ చేయడం కోసం పెట్టినటువంటి ఆ గేట్ అక్కడ ఉంటుంది. ఆ దాని సపోర్టింగ్ ఒక కాలం దాన్ని కొట్టుకునింది, అది బెండ్ అయిపోయి ఇరిగిపోయే పరిస్థితి వచ్చింది. అంటే ఏంటిది, ఎప్పుడు చరిత్రలో జరగల ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు అనుమానం రాని వారికి కూడా అనుమానం వచ్చే పరిస్థితి. ఎందుకు బాబాయిని చంపి నెక్స్ట్ డే నారాసులు రక్త చరిత్ర రాయగలిగిన వాళ్ళు ఇంక అనుమానం ఎందుకు రాదండి? Now I'm forced to suspect. ప్రతి ఒక్క ఈవెంట్ చూడండి, పాయిజన్ హాస్టల్స్ లో ఏంటిదన్నీ 1-4 సార్లు చెప్తున్నాను. మీకు అందరిపైన నేను నా వాళ్ళపైన యాక్షన్
హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయిపోతుందండి హాస్టల్ పిల్లలకి. చాలా అప్రమత్తంగా ఉండాలి. క్షుద్రశక్తులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో, దొంగనా కొడుకులు ఉన్నారు ఇక్కడ. ప్రభుత్వం మీద బురజల్లడానికి ఎంతమందినైనా చంపేస్తారు, చిన్న పిల్లలైనా చంపేస్తారు వాళ్ళు. చంపేసి అగో ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల పిల్లలు చనిపోయారు అనేది. శవాలు కావాలి ఇప్పుడు వైసీపీకి. జగన్మోహన్ రెడ్డి గారికి అర్జెంటుగా శవాలు కావాలి. శవం ఆయనకి బాగా అచ్చొస్తుంది, శవం ఉంటే చాలు చెలరేగిపోతాడు. దానికోసం ఎవరిని లేపేస్తారు, ఎవరిని చంపేసి ప్రభుత్వమే నెట్టేద్దామని ట్రై చేస్తారు. వరదలు ఇంకా ఇంకా మిచ్చిమీరిపోవడానికి, వరదలు ఇంకా భయంకరంగా జనాలు కొట్టుకుపోయేలాగా ఏం ప్లాన్ చేస్తున్నారు
తీసుకుని, ఎందుకంటే ఎక్స్ట్రా కేర్ఫుల్ గా ఉండవలసిన బాధ్యత అధికార యంత్రాంగం పైన ఉంది. ఒకటి జరగకుండా చూసుకోవాలి, ఇలాంటి దుర్మార్గుల నుంచి కాపాడుకుంటూ ముందుకు పోవాలి, విజిలెంట్ గా ఉండాలి. అది కూడా పెట్టాను ఇప్పుడు, అది కూడా అవేర్నెస్ తీసుకొస్తాం. మేము ఎవరు తప్పు జరిగినా, ఏ క్వార్టర్లో తప్పు జరిగినా బాధ్యత మీదే గుర్తుపెట్టుకోండి. నిన్న మొన్న కొంతమంది ఆఫీసర్లు ఇక్కడ పంపిస్తే సరిగా పనిచేయకుండా కొంత ఇది చేసే అదే నా నోటీస్కి వచ్చింది. I'm very clear, we are all here. ప్రజాధనాన్ని మనకి శాలరీస్ ఇస్తున్నారు, public tax payers money, we are here to do job. అంతే.
అంటే జగన్ గారి అభిమానులు అనమాట కొంతమంది అధికారులు ఇక్కడికి వచ్చి కష్టంలో ఉన్న జనాలకి సాయం చేయకుండా అప్పభావ నాటకాలు ఆడుతున్నారటండి. chandrababu naidu గారి కోపం వచ్చింది. చూస్తారండి అలాంటి వాళ్ళ సంగతి, అందరి సంగతి చూస్తారు. ఇళ్లలోకి పాములు తేళ్లు వస్తున్నాయటండి. వరద బాధితుల ఇబ్బందులు వర్ణనాతీతం. ఇళ్లలోకి పాములు తేళ్లు వస్తున్నాయి. కొన్ని చోట్ల ఆహారం అందలేదని ఫిర్యాదులు వస్తున్నాయి. ఐవీఆర్ఎస్ సందేశాలకు ప్రజలు స్పందించాలి. వరద ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీలు చేస్తున్నాం. సరిగా పనిచేయని అధికారులపైన కఠిన చర్యలు. సహాయక చర్యల కోసం డబ్బు గురించి ఆలోచించం. వరద బాధితుల సాయం కోసం ఎంత ఖర్చు అయినా చేస్తాం. అత్యవసర వేళల్లో అధికారులు సర్వశక్తులు ఒడ్డి పనిచేయాలి. నాయకులందరూ వెళ్తున్నారండి అక్కడికి. ఇదండి తెలుగుదేశం పార్టీ చేస్తున్న సహాయ కార్యక్రమాలు. ఇగో హెలికాప్టర్ నుంచి పడుతున్నాయి చూడండి ఆహార పొట్లాలు.
మరి ఇంకేం చేయాలండి ఎంతకన్నా? అహర్నిశలు అహోరాత్రులు అంటారు కదండి, రాత్రి పగలు తేడా లేకుండా ఒక ముఖ్యమంత్రి గారే అక్కడ నిలబడి ఇంత కార్యక్రమం చేస్తూ ఉంటే వీళ్ళేదో షో టైంకి వచ్చినట్టు, షోకి వచ్చి పబ్లిసిటీ ఏదో పిక్నిక్ వచ్చినట్టు ఇలా రావటమే కాకుండా దాన్ని మళ్ళీ రాజకీయం చేస్తున్నారండి ఎదవలో. కొంతమంది పనికి మళ్ళీ పోరబోకి గుడిసెట్టి ఎదవలో. ఏం చేయాలండి అలాంటి ఎదవల్ని? అదండి పరిస్థితి.